Telugu రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరానంటాయి. ఎక్కడెక్కడి నుంచో సొంతూళ్లకు చేరుకున్న ప్రజలు కుటుంబ బంధుమిత్రులతో కలిసి పండగను ఆనందంగా ఆస్వాదిస్తున్నారు. తెల్లవారకు ముందే లోగిళ్ల ముందు భోగి మంటలతో 3 రోజుల పండగను షురూ చేశారు. హరిదాసుల కథలు, గంగిరెద్దుల ఆటలు, కోళ్ల పందాలతో తెలుగు రాష్ట్రాలు పండగ శోభను సంతరించుకున్నాయి. ఇక హైదరాబాద్ పీపుల్స్ ప్లాజాలో కైట్ ఫెస్టివల్లో పాల్గొన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ లక్ష్మణ్. గాలిపటాలు ఎగరవేసి సందడి చేశారు. మోదీ పిలుపుతో దేవాలయాలను శుభ్రపరిచేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని పిలుపునిచ్చారు. సంక్రాంతి అంటే సనాతన క్రాంతి. ఈ సనాతన క్రాంతిలోనే శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది. ఈ నెల 22 కోసం ప్రపంచం ఎదురు చూస్తోంది అన్నారు.
సంవత్సరం మాత్రము సంక్రాంతి అంటే సనాతన క్రాంతి. ఈ సనాతన క్రాంతి ఈరోజు ప్రారంభమై 22 వరకు కూడా ఈ సనాతన క్రాంతి భారతదేశంలో రానున్నది. ప్రజలందరూ కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు కూడా ఈ యొక్క జనవరి 22 కోసం ఎదురు చూస్తున్నారు. కరకమలాలతో ఈరోజు అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అనేక మంది సాధువులు, సంతుల యొక్క ఆశీర్వాదాలతో ఆ కార్యక్రమం జరగడము, వాళ్ళ సమక్షంలో జరగడం ఏదైతున్నదో నిజంగా దేశ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈరోజు ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తున్నారు. తమ తమ ప్రాంతాలలో అన్ని రకాల సన్నాహాలు చేసుకుంటున్నారు. మరొకసారి నేను భారతీయ జనతా పార్టీ తరఫున హిందువులందరికీ, తెలుగు ప్రజలందరికీ ఈ యొక్క సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.